కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసునికి నిత్యం జరిగే సేవలు ఎన్నో. ఇరు దేవేరులతో నిత్య కళ్యాణంతో కళకళలాడే శ్రీవారి వైభవం ఎంత వర్ణించినా తక్కువే. కొండలరాయుడికి ఏ సేవ చేసినా అనంత పుణ్యం కలుగుతుంది. ఎన్ని జన్మల పుణ్యమో నీ సేవలను కనులారా చూసే భాగ్యం కలిగించావు స్వామీ అని కోట్లాది మంది భక్తులు పరవశించిపోతారు. వెంకటనాథుని వైభవాన్ని వార్షిక బ్రహ్మోత్సవాల్లో చూసి తరించాల్సిందే. ఇన్ని వాహనాల్లో ఆ జగన్మోహనాకారుడిని చూసినా ఇంకా తనివి తీరలేదు అనుకుంటాం. ఇక కళ్యాణ వేడుకల్లో ఆ స్వామి వైభవమే వైభవం. శ్రీదేవి భూదేవి సమేతంగా నిత్య కళ్యాణం చేయించుకోవడం శ్రీవారికి మాత్రమే చెల్లు. స్వామి నిత్య కళ్యాణం కొత్త దంపతులను అనుగ్రహించడానికే అని ఎంతమందికి తెలుసు? వివాహ ప్రయత్నాలు ప్రారంభించిన నాటి నుండి వధూవరులు దంపతులయ్యే వరకు జరిగే తంతులో తెలుసో తెలియకో జరిగే సూక్ష్మ దోషాలు అనేకం ఉంటాయి. వాటిని మనం పట్టించుకోం. కాని ఆ దోష ఫలితం అనుభవించాల్సిందే. కొన్నిసార్లు ముహూర్త బలం దాటి వివాహం తంతు జరగవచ్చు. అనుకోని కారణాలతో వధూవరులకు గ్రహమైత్రి పొంతన తేడాలు, నక్షత్ర దోషాలు, జాతకంలో పొంచి ఉన్న వివాహ దోషాలు, వివాహం జరిగే సమయంలో నరదృష్టి దోషాలు, వివాహ వేడుకలను చూసి ఓర్వలేని వారి అసూయ, ఇలాంటివి అన్నీ వివాహ అనంతరం దోషాలు అన్నీ కూడా కొత్త దంపతులకు ప్రమాదకరంగా మారే పరిస్థితులున్నాయి. కానీ నేడు మనం వీటిని పట్టించుకోకుండా పక్కన పెట్టేశాం. అందుకే వివాహానంతరం కొద్ది కాలానికే ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు నవదంపతులు. ఇలాంటి తీవ్రమైన దోషాలు తొలగాలంటే కొత్త దంపతులకు ఒక్కటే మార్గం, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుని కళ్యాణ సేవకు వెళ్లడమే. ఆ ఏడుకొండల స్వామి కళ్యాణంలో చిత్తశుద్ధితో పాల్గొని భక్తితో స్వామి దర్శనం చేసుకుంటే ఎటువంటి జాతక దోషాలు కాని, దృష్టి దోషాలు కాని, గ్రహ దోషాలు కాని, తెలియక జరిగే సూక్ష్మ దోషాలు కాని తొలగి ఆ దంపతులు సుఖంగా జీవితం సాగిస్తారు. గతంలో ఇంటి దగ్గర పెళ్లి చేసుకుని వెంటనే తిరుమల స్వామి కళ్యాణం కోసం వెళ్లేవారు. ఇప్పుడు హోటల్స్లో, ఫంక్షన్ హాల్స్లో లక్షలు పోసి వివాహం చేసుకున్న వారిలో ఎంతో మంది తీరిక సమయంలో అలా తిరుమల వెళ్లి ఇలా వస్తున్నారు. ఇది సరి అయిన విధానం కాదు. వివాహానంతరం కట్టుబట్టలతో స్వామిని దర్శించుకుంటేనే ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయి. మీకు నమ్మకం లేకపోతే మీ అమ్మమ్మ నాయనమ్మలను, మీ మేనత్త మేనమామలను అడిగి చూడండి. వాస్తవం మీకే తెలుస్తుంది.